హలో, నేను సిఎస్ రావు. తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు గేమ్ చేంజర్ ఫేవర్ నడుస్తుంది. ఒక ట్రైలర్ అయితే రిలీజ్ చేశారు. ఆ ట్రైలర్ని కనుక చూస్తే హోప్స్ కూడా పెరిగాయి అని అంటున్నారు వాళ్ళ అభిమానులు. రామ్ చరణ్ అభిమానులు, మెగా అభిమానులు సందడి చేసుకుంటున్నటువంటి పరిస్థితి. 2 నిమిషాల 40 సెకండ్ల నిడివి గల వీడియోను విడుదల చేశారు ట్రైలర్ రూపంలో. ఆ ట్రైలర్ విడుదలైన తర్వాత ఎన్ని గెటప్పుల్లో రామ్ చరణ్ కనిపించబోతున్నారు, శంకర్ ఎలాంటి అంశాలను ఆ సినిమాలో టచ్ చేశారు అనేది చాలా క్లియర్గా అర్థమవుతుంది. క్లియర్గా అది రాజకీయానికి సంబంధించినటువంటి రిలేటెడ్ ఫిల్మ్ అని తెలుస్తుంది. పొలిటికల్ థ్రిల్లర్ సినిమా అనిపిస్తుంది. రాజకీయాల్లో నెలకొన్నటువంటి అవినీతి, ఆ అవినీతిని పెకలించడానికి వచ్చేటువంటి ఐఏఎస్ ఆఫీసర్, అలాగే రైతులకు అన్నదాతలకు జరుగుతున్నటువంటి అన్యాయం, ఈ అంశాలని తీసుకొని తయారు చేసినటువంటి ఫిల్మ్ అది. శంకర్ డైరెక్టర్ క్లియర్గా ఆ విషయాన్ని చెప్పారు. మరి తెలుగు ప్రజలకు ఈ రాజకీయాలకు సంబంధించినటువంటి అంశాలు బాగా ఎక్కాలి అని అంటే ఖచ్చితంగా తెలుగు రాష్ట్రాల్లో జరిగినటువంటి రాజకీయ పరిణామాలను సృజించి ఉంటారు. ఖచ్చితంగా దాంట్లో ఖచ్చితంగా స్పృశించి ఉంటారు. డెఫినెట్గా ఎంతో కొంత తెలుగు రాష్ట్రాల్లో జరిగినటువంటి రాజకీయ పరిణామాలు, గత 2 దశాబ్దాలుగా జరిగినటువంటి పరిణామాలను బహుశా శంకర్ టచ్ చేసి ఉండవచ్చు. దానికి కారణం ఏంటంటే, ఒక ఒక్కడు సినిమా మనం ఒక్కసారి కనుక గుర్తు చేసుకుంటే ఆ సినిమాలో చంద్రబాబు నాయుడు గారు 2004 వరకు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎలా చేశారో ఆ అంశాన్ని తీసుకొని ఒకే ఒక్కడు సినిమాని నిర్మించినట్టు అప్పట్లో వచ్చినటువంటి న్యూస్. అలాగే లీడర్ సినిమా కూడా, ఆ లీడర్ సినిమాలో కూడా రాణా నటించారు, దగ్గుపాటి మెయిన్ లీడ్ రోల్. దాంట్లో కూడా చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఎంతో కొంత టచ్ చేశారు. సో చంద్రబాబు నాయుడు గారు జన్మభూమి లాంటి కార్యక్రమాలను పెట్టి శ్రమదానం లాంటి కార్యక్రమాలను పరిచయం చేసి ప్రజల వద్దకు పాలనను తీసుకెళ్ళగలిగారు. ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టి రాజకీయ విప్లవం తీసుకొస్తే అప్పటి వరకు ఉన్నటువంటి బానిస సంఖ్యలు రాజకీయాల్లో తెంచేశారు ఎన్టీ రామారావు గారు. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు రాజకీయాల్ని పూర్తి స్థాయిలో ప్రజల వద్దకు తీసుకెళ్ళగలిగారు. అందుకే పరిపాలనని తీసుకెళ్ళగలిగారు. ఒకవైపు రాజకీయాల్ని, మరోవైపు పరిపాలనని, రెండింటిని తీసుకెళ్ళారు. ఎన్టీ రామారావు గారు కేవలం రాజకీయాన్ని అందరి వద్దకు ఈజీగా తీసుకెళ్ళగలిగారు. 82లో ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టే నాటికి ఉన్నటువంటి పరిస్థితులు, ఆ తర్వాత తెలుగు రాష్ట్రాల్లో ఉండేటువంటి రాజకీయ పరిస్థితులను మనం ఒక్కసారిగా అవలోకనం చేసుకుంటే క్లియర్గా మొదటి భాగం రెండో భాగం అన్నట్టుగా ఉంటుంది. అలాగే చంద్రబాబు నాయుడు గారు ఆత్మవిశ్వాసం అనేటువంటి కాన్సెప్ట్ తోటి పరిపాలనను సాగించారు. ఆత్మాభిమానం అనేటువంటి కాన్సెప్ట్ తోటి ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టి అధికారంలోకి వచ్చారు. సో చంద్రబాబు నాయుడు గారు తన సుదీర్ఘమైనటువంటి రాజకీయ ప్రయాణంలో అనేకమైనటువంటి ఒడిదుడుకులను ఎదుర్కొన్నారు. పరిపాలనలో వినూత్నమైనటువంటి మార్పులను తీసుకురాగలిగారు. ఒకప్పుడు ఢిల్లీలో చక్రం తిప్పినటువంటి లీడర్ చంద్రబాబు నాయుడు గారు. ఒక రాష్ట్రపతిగా అబ్దుల్ కలాంని ఎంపిక చేయటం కానీ, బాలయోగిని లోక్సభ స్పీకర్గా చేయటం కానీ, ఇలాంటివన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏలో కీలకంగా ఉన్నప్పుడు ఢిల్లీలో చక్రం తిప్పుతున్నటువంటి రోజుల్లో జరిగినటువంటి పరిణామాలు. ఆ తర్వాత ఆయన ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత 2004 నుంచి 2014 వరకు ఆయన ప్రతిపక్షంలో ఉన్నారు. అప్పుడు జరిగినటువంటి పరిణామాలు చాలా ఉన్నాయి. రాజశేఖర రెడ్డి సీఎం అయిన తర్వాత ఏ విధంగా జలయజ్ఞం ధనయజ్ఞంగా మారింది, అలాగే ప్రకృతి సంపద, జనానికి సంబంధించినటువంటి వనరులను ఏ విధంగా దోచుకున్నారు, ఇవన్నీ కూడా దేశ స్థాయిలో చర్చ జరిగింది. దాదాపు 6 లక్షల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు దోచుకున్నారని చెప్పి ఒక బుక్లెట్ని వేసి ఢిల్లీ కేంద్రంగా పంచిపెట్టారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు. ఆంధ్రప్రదేశ్లో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ విడిపోయినటువంటి ఆంధ్రప్రదేశ్లో కానీ జరిగినటువంటి అవినీతి గురించి, అంటే ఒక పొలిటీషియన్, అవినీతి పరుడైనటువంటి పొలిటీషియన్, అలాగే అక్రమాలు చేసినటువంటి పొలిటీషియన్ ముఖ్యమంత్రి అయితే ఎలా ఉంటుంది అనేది 2019 నుంచి 2024 వరకు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూస్తే అర్థమవుతుంది అనేది తెలుగుదేశం పార్టీ వాళ్ళు అలాగే పవన్ కళ్యాణ్ గారు పదే పదే చెప్పినటువంటి మాట. బహుశా శంకర్ ట్రైలర్ రిలీజ్ సందర్భంగా ప్రస్తావించినటువంటి అంశాన్ని తీసుకుంటే వ్యవసాయదారులు భారీగా నష్టపోవటం అనేది సహజంగా ఏ ప్రభుత్వం ఉన్నా కానీ జరుగుతూ ఉంటుంది. అయితే ఒక అవినీతిపరుడైనటువంటి సీఎం ఉంటే రాష్ట్రాల్లో ఏం జరుగుతుంది అనేది సిబిఐ మాజీ డైరెక్టర్ నాగేశ్వరరావు గారు ఒకనొక సందర్భంలో 2024 ఎన్నికలకు ముందు ఒక ట్వీట్ చేశారు. దావూద్ ఇబ్రహీం కంటే అత్యంత ప్రమాదకరమైనటువంటి మైదానంలో ఉన్నటువంటి డాన్ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఆయన ట్వీట్ చేయడం జరిగింది. బహుశా ఇలాంటి అంశాలన్నీ శంకర్ స్పృశించి ఉంటారు. అంతేకాదు, రాజశేఖర రెడ్డి గారి టైంలో ఐఏఎస్లు దాదాపు 6 జైలుకు వెళ్ళటం జరిగింది, మంత్రులు జైలుకు వెళ్ళటం జరిగింది. సో ఐఏఎస్లు జైలుకు వెళ్ళడాన్ని మనం చూసాం. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఐపీఎస్ని తన సొంత మనుషుల్లాగా చేసినటువంటి వైనాన్ని కూడా చూసాం. బహుశా పొలిటికల్ థ్రిల్లర్ కలిగించేలాగా అటు ఐఏఎస్కి ఇటు ముఖ్యమంత్రికి మధ్య నడిచేటువంటి ఒక కథనాన్ని బహుశా శంకర్ గారు థ్రిల్లింగ్గా నడిపించి ఉంటారు. పరిపాలన ఎలా ఉంటుంది అనేది బహుశా చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి, ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి కొన్ని అంశాలు తీసుకొని ఉండవచ్చు. అంటే మేజర్గా తెలుగు రాష్ట్రాల్లో జరిగినటువంటి పొలిటికల్ అప్డేట్స్ కానీ, పొలిటికల్ పరిణామాలు కానీ మరొక రాష్ట్రంలో జరగలేదు. ఇప్పుడు తమిళనాడులో కూడా జరిగాయి, జయలలిత వర్సెస్ కరుణానిధి ఇలా జరిగాయి. అలాగే ఆంధ్రప్రదేశ్లో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అనేకమైనటువంటి సంచలనాలు జరిగాయి మిగతా రాష్ట్రాల కంటే కూడా. కాబట్టి తెలుగు రాష్ట్రాల్లో జరిగినటువంటి పొలిటికల్ అంశాన్నే కొన్నింటిని తీసుకొని బహుశా దాన్ని తెరగి ఎక్కించి ఉండవచ్చు అనేది ఆ ట్రైలర్ రిలీజ్ అయిన తర్వాత ఒక అంచనాకి వస్తూ ఉన్నారు. సో ఒకే ఒక్కళ్ళు చంద్రబాబు నాయుడు గారిని, ఆయన పరిపాలనని, ఆయన విధానాలని ఆదర్శంగా తీసుకున్నారు, దాంట్లో కొన్ని చూపించారు. బహుశా గేమ్ చేంజర్ సినిమాలో కూడా 2024 ముందు, 2024 తర్వాత అనేటువంటి కాన్సెప్ట్లో ఏమన్నా చూపిస్తారా సినిమాని అనేది కూడా వినిపిస్తుంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు పదే పదే చెప్తూ ఉండేవాళ్ళు, 2024లో కనుక పొరపాటున జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ఆంధ్రప్రదేశ్ మర్చిపోవటమేను, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉండదు అనేటువంటి మాటలు చెప్పేవాళ్ళు. సో గేమ్ చేంజర్ అంటే ఇప్పుడు గేమ్ చేంజ్ అయింది 2024. ఎందుకంటే 2024 వరకు జగన్మోహన్ రెడ్డి హవా నడిచింది. జగన్మోహన్ రెడ్డి గారిని పీఠం దించుతానని చెప్పి ప్రతిజ్ఞ చేశారు పవన్ కళ్యాణ్ గారు. అదే చేశారు 2024 ఎన్నికల్లో. బహుశా చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయటం నిరాధార ఆరోపణలతోటి, తర్వాత భూ కబ్జాలు, అలాగే మద్యాన్ని ఆన్లైన్లో అమ్ముకోవడం, ఇవన్నీ చాలా అంశాలు ఉన్నాయి. వీటిని బేస్ చేసుకొని తీస్తారా, లేదంటే నరేంద్ర మోడీ గారు దేశ రాజకీయాల్లో గేమ్ చేంజ్ 2014 బిఫోర్, 2014 తర్వాత ఆ కాన్సెప్ట్ని తీసుకుంటారా? బహుశా గోద్రా అల్లర్లు ఇలాంటివి కనుక మెన్షన్ చేస్తే కనుక ఈ సినిమా వివాదాస్పదం అయ్యేటువంటి అవకాశం కూడా లేకపోలేదు. కాబట్టి ఎలాంటి పొలిటికల్ అంశాన్ని తీసుకొని చేస్తారు, లేదా వాజ్పేయి గారిని గేమ్ చేంజర్గా తీసుకుంటారా, ఆయన విధానాలు కానీ ఆయన రాజకీయ అడుగులు కానీ వాటిని గేమ్ చేంజర్గా తీసుకుంటారా, లేదా పివి నరసింహరావు గారి ఎపిసోడ్ని, పివి నరసింహ గారి రాజకీయ ప్రయాణాన్ని గేమ్ చేంజర్ రూపంలో తీసుకుంటారా, లేదా సోనియా గాంధీ గారి జీవిత రాజకీయ పరిణామాన్ని తీసుకుంటారా, లేదా మన్మోహన్ సింగ్ తీసుకుంటారా? ఇలా ఆసక్తికరంగా చర్చ జరుగుతుంది. ఎందుకంటే పొలిటికల్ థ్రిల్లర్ సినిమా అన్నారు కాబట్టి. సో కాబట్టి రాబోయేటువంటి రోజుల్లో ఈ సినిమా పూర్తి స్థాయిలో విడుదలైన తర్వాత మాత్రం దీనికి ఒక కంక్లూజన్కి రాలేము. ఇప్పటివరకు అయితే ట్రైలర్ రిలీజ్ అయిన తర్వాత 2 నిమిషాల 40 సెకండ్లు చూపించినటువంటి ఆ ట్రైలర్లో పొలిటికల్ యాంగిల్ చాలా బలంగా కనిపిస్తుంది. సో కాబట్టి ఎవరి జీవితాన్ని, ఎవరి రాజకీయ ప్రయాణాన్ని ఆదర్శంగా తీసుకొని ఈ సినిమా తెరకెక్కించి ఉండవచ్చు అనే దాని మీద కామెంట్.